డబ్బున్న వారి పిల్లలే ఇంగ్లీష్ మీడియం చదువులు చదువుకొని ట్యాబులు, కంప్యూటర్లు ఉపయోగించాలా? పేదవారి పిల్లలు వీటికి దూరంగా ఉండి పేదలుగానే మిగిలిపోవాలా అని మేయర్ గంగాడ సుజాత ప్రశ్నించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఐదు లక్షల యాభై వేల మందికి ప్రభుత్వ పాఠశాలల్లో చదివే వారికి ట్యాబులు అందిస్తుంటే రామోజీరావు దినపత్రిక ట్యాబుల వల్ల పిల్లలు చెడిపోతారంటూ వార్తా కథనాలు రాయటం ఎంతవరకు సబబు అని అన్నారు. ఆధునిక కాలంలో ప్రతి ఒక్కరూ కంప్యూటర్ పరిజ్ఞానం, ఇంగ్లీష్ నేర్చుకోవటం తప్పనిసరి అని రామోజీరావు దినపత్రిక రాసిన కథనాన్ని మేయర్ గంగాడ సుజాత, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు గోలి తిరుపతిరావు ఖండించారు. వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వైసీపీ నాయకులు డిఎస్ క్రాంతికుమార్, నాగూరు కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున వచ్చినటువంటి ఈనాడు పేపర్లో బైజూస్ కంటెంట్ మరి ప్రజలందరికంటే ముఖ్యంగా పేద ప్రజలకి, అంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బర్త్డే సందర్భంగా మరి దాదాపుగా ఐదు లక్షల యాభై వేల మరి ట్యాబ్లని రిలీజ్ చేస్తూ మరి పేద ప్రజలు, పేద విద్యార్థిని విద్యార్థులకి అందరికీ ఇవ్వడం అనేది మరి దాన్ని కంటగింపుగా రామోజీకి మరి కళ్ళు మండినాయో ఏమిటో తెలియదు కానీ, అంటే ఒక మంచి పని చేయడానికి ఎప్పుడైనా సరే ముందుకొస్తే ఖచ్చితంగా మరి ఈనాడు ఆంధ్రజ్యోతి మరి దాని మీద ఏ రకమైన రాతలు రాస్తున్నారో మనకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. దాన్ని ఖండించడం కోసమే పెట్టిన ఈ ప్రెస్ మీట్ని. మనము ఏదైతే ఈ రోజున ఎవరైతే పెత్తందారి వ్యవస్థ మనకు నడుస్తుందనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ పెత్తందారి బిడ్డలు మాత్రమే మరి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకోవాలి, వాళ్ళ దగ్గర ట్యాబులు కానివ్వండి, కొత్త కొత్త అంటే బాగా కాస్ట్లీగా ఉండే ల్యాప్టాప్లు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ పిల్లలకే ఇవ్వాలనా, అంటే పేద పిల్లలకి మాత్రం మరి ఈ యొక్క ట్యాబ్లు ఇవ్వకూడదా? అంటే వాళ్ళు ఆ ట్యాబ్లు ఇచ్చినందువలన మరి ఫోన్ వీడియోస్ అంతా వాళ్ళే చూస్తున్నారు, తద్వారాగా చెడిపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే మరి పెత్తందారీ వ్యవస్థలో ఉన్నటువంటి పిల్లలు మరి అవి చూడడం లేదా, అంటే వాళ్ళు చదవడం లేదా? మీరు ఏమన్నా వీళ్ళు చూసే వీడియో మీరు ఏమన్నా చూస్తున్నారా? మరి అది కూడా అంటే వాళ్ళ చదువుని అంటే మొన్నటి వరకు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లోనే చదవకూడదని చెప్పి అన్నారు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బిడ్డలు ఎక్కడ చదువుతున్నారు? మరి రామోజీరావు గారి యొక్క మనవళ్ళు మనవరాళ్ళు అందరూ ఎక్కడ చదువుతున్నారు? అలాగనే మరి చంద్రబాబు నాయుడు మన మనవడు ఎందులో చదువుతున్నాడు? అంటే మీ పిల్లలు మాత్రమే ఇంగ్లీష్ మీడియంలోను పెద్ద పెద్ద కాస్ట్లీ స్కూల్స్లోను మరి చదవాలనా? అంటే పేద పిల్లలకి మరి వాళ్ళ మరి గవర్నమెంట్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో అందులో మరి వాళ్ళు చదవకూడదా? అందులో ఇంగ్లీష్ మీడియం పెట్టకూడదా? మరి ఇవన్నీ పెట్టినప్పుడు పిల్లలందరూ పాడైపోతున్నారు అనే మాట అది ఎంతవరకు సబబు అని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నామండి. మరి మీ మీ పొలాల్లో కూలీలుగా పనిచేయాలనేది కానీ మీ యొక్క ఉద్దేశం పిల్లల యొక్క డెవలప్మెంట్కి ఎప్పుడు కూడా, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు ఈనాటి బాలలే రేపు రేపటి భావి భారత పౌరులు కాబట్టి వాళ్ళని వాళ్ళు అభివృద్ధి చెందడానికి మనం ఏ రకంగా సహాయం చేయగలము అనేది చూడాలి తప్ప వేరే రకంగా వాళ్ళలో నుండి విషబీజాలు నాటి వాళ్ళని మరి డెవలప్ కాకుండా చేయడం అనేది అది ఎంత మాత్రమూ కరెక్ట్ కాదని చెప్పేసి రామోజీరావు గారు బుద్ధి తెచ్చుకోవాలి.
ఒక్కటే అడగాలనుకుంటున్నానండి, మీరు ఈ రాతలు రాసి పేదవాళ్ళని ఇంకా పేదవాళ్ళని చేయాలనా, చదువుకునే వాళ్ళు చదువు లేకుండా చేయాలనా, మీరు ఏం బీజం నాటాలనుకుంటున్నారు? ఒక పత్రిక ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడటం, ప్రభుత్వం చేసే పనులు వ్యతిరేకంగా చూపించటం, బైజూస్ సంస్థతోటి ఒప్పందం చేసుకొని విద్యార్థులకి ఐదు లక్షల యాభై వేల ట్యాబులు ఇచ్చి పేద విద్యార్థులు ప్రతి ఒక్కరూ మెటీరియల్స్ మొత్తం దాంట్లో వస్తే దాంట్లో నుంచే చదువుకునే విధంగా, మంచి మార్కులు తెచ్చుకునే విధంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమాన్ని ప్రతి పేదవాడు, ప్రతి పేద విద్యార్థి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఇలాంటి అధునాతనమైన ఒక సిస్టంలోకి వెళ్ళినప్పుడే అది సాధ్యమైందని చెప్పి ఆ సిస్టాన్ని తీసుకొని వచ్చి దానిని కూడా నాశనం చేసి ఒక కొన్ని పార్టీలకి తొత్తుగా మారి మీరు ఆ పార్టీల ద్వారా ఆ పార్టీకి లబ్ధి చేకూర్చే విధంగా ప్రభుత్వం మీద బురద చల్లటం అనేది చాలా అన్యాయం, దారుణము. ప్రజలు గమనించాలి, విద్యార్థులు గమనించాలి.